హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to VeeSha verse. ఏంటి స్నోలో డ్యాన్స్ చేస్తున్నాను చూస్తున్నారా? ఏం లేదండి, ఆ రోజు స్నో ఈవినింగ్ స్టార్ట్ అయినప్పుడు తీసిన వీడియో ఇది. సో పడ్డప్పుడు చాలా బాగుంటుంది, పడేటప్పుడు చాలా బాగుంటుంది. సో స్నో పడిన తర్వాత నెక్స్ట్ డే ఎలా ఉంటుందో మీకు చూద్దామని చెప్పేసి వీడియో చేశాను. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఒక లైక్ కొట్టడం వల్ల ఈ వీడియో కొంచెం ఎక్కువ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అండ్ నాకు వ్యూస్ వస్తూ ఉంటాయి. స్టార్టింగ్ స్టార్టింగ్ కదా, కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ ఫ్యూచర్లో ఇంకా మంచిగా తీస్తానని చెప్పేసి ప్రామిస్ చేస్తున్నాను. సో ఇది చూడండి, నేను ఎంత బాగా స్నో తీసుకొని ఆడుకుంటూ ఉన్నానో. బట్ ఆ రోజు మిడ్ నైట్, ఇది ఈవినింగ్ తీసినది అండ్ ఇది మిడ్ నైట్ అనమాట. మిడ్ నైట్ 1 o'clock నుంచి కొంచెం సౌండ్లు వస్తున్నాయి, ఏంటబ్బా అని బయటికి వెళ్ళి చూస్తే కమ్యూనిటీ వాళ్ళు రోడ్లన్నీ క్లీన్ చేస్తున్నారు. సో స్నో పడ్డప్పుడు మళ్ళీ మనకి నెక్స్ట్ డే ట్రావెల్కి ఆర్ ఎక్కడికి వెళ్ళాలన్నా ఇబ్బంది అవ్వద్దని కమ్యూనిటీ వాళ్ళు పాపం మొత్తం రోడ్స్ అన్నీ క్లీన్ చేస్తూ ఉన్నారు. సో దాదాపు 1 o'clock నుంచి 3 o'clock వరకు వాళ్ళు వర్క్ చేస్తూనే ఉన్నారనమాట. సో స్నో పడ్డప్పుడు ఇలాంటి కష్టాలు చాలా ఉంటాయి. మనం నడవడానికి ఓన్ హౌసెస్ ఉన్న వాళ్ళైతే వాళ్ళే మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇది అట్లీస్ట్ అపార్ట్మెంట్స్ కాబట్టి కమ్యూనిటీ వాళ్ళు చేస్తున్నారు. సో ఇది వచ్చేసి నేను నెక్స్ట్ డే ఈవినింగ్ నేను మళ్ళీ ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళాను అనమాట. అది వచ్చేసి మీకు చూపిద్దామని చేశాను. కార్ల పైన స్నో చూడండి, ఆ స్నో అంతా క్లీన్ చేసుకొని బయటకు రావాల్సి ఉంటుంది మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే. అండ్ రోడ్లు మొత్తం కూడా ఆ స్నో అంతా కరిగిపోయి మొత్తం బ్లాక్గా బ్రౌన్గా మొత్తం బురద బురదలాగా ఉంటాయి. అంతేకాకుండా చాలామంది స్కిడ్ అయి పడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఆ స్నో అంతా కూడా ఆ నెక్స్ట్ డే వరకు మొత్తం గడ్డ కట్టిపోతుంది. గడ్డ కట్టినప్పుడు అసలు మనకు నడవడానికి కూడా రాదనమాట. సో లిటరల్లీ చాలా చాలా కేర్ఫుల్గా నడవాల్సి ఉంటుంది. సో ఇదంతా మీకు చూద్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేశాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్. మరి చూస్తున్నారు ఎంత జాగ్రత్తగా నడుస్తున్నారో.